యాక్చువల్గా నేను ప్రతి రాజకీయ నాయకుడికి ఒకటే చెప్పదలుచుకున్నాను, మీరేం చేశారో అది ప్రజలకి చెప్పండి, ఓటు అడగండి. వాళ్ళకి ఇష్టమైతే మీకు వేస్తారు, లేదంటే అవతల పక్క వాళ్ళకి వేస్తారు. అంతేగాని వ్యక్తిగత విమర్శలు కరెక్ట్ కాదు అని చెప్తున్నాను. నేను నాన్ లోకల్ కాదు, నేను నెల్లూరు కోడల్ని. కోవూరు నెల్లూరుకి చాలా దగ్గరలో ఉంది. అది కాకుండా ఇక్కడ లేగుంటపాడులో కూడా నాకు ఇల్లుంది. సో నాన్ లోకల్ అయితే కాదు. యాక్చువల్గా ఏ ఒక్కరు కూడా పార్టీలో చేరతాము అనేవాళ్ళు అభిమానంతో వచ్చి ఇప్పటి వరకు వైసీపీ అరాచక పాలన వల్ల దానికి విముక్తి కావాలని వచ్చి టీడీపీలో చేరుతున్నారే తప్పితే ఎవరు ఏది ఆశించి పార్టీలో కూడా చేరటం లేదు. కోవూరు ప్రజల మనోభావాల మీద, వాళ్ళ ఆత్మవిశ్వాసం మీద డబ్బుతో పోయి చేరుతున్నారు అని చాలా దెబ్బ కొడుతున్నారు ప్రతిపక్షాల వాళ్ళు. అది కరెక్ట్ కాదు. కూటమి అందరితో కలుపుకొని, ఎన్డీఏ వాళ్ళని కలుపుకొని నిన్ననే మొట్టమొదట ప్రచారం మొదలుపెట్టాము. ఇదివరకంతా అది కాకుండా నిన్నటి నుంచి ఉదయం సాయంత్రం ప్రచారం మొదలుపెట్టడం బాగా జరుగుతుంది. ప్రజాగళం బహిరంగ సభల్లో మాట్లాడుతూ రాష్ట్ర సంక్షేమం కోసం ఎంతటి త్యాగానికైనా కూటమి సిద్ధమన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి 160 సీట్లకు పైగా గెలుస్తుందని, 160 అసెంబ్లీ నియోజకవర్గాలు పర్యటించి బహిరంగ సభలు నిర్వహిస్తున్నట్లు ఆయన ఇప్పటికే ప్రకటించారు. తెలుగుదేశం అధికారంలోకి వస్తే ఉద్యోగులందరికీ సకాలంలో వేతనాలు అందుతాయి. పెన్షన్లు ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ అందుతుంది. టీడీపీ, బీజేపీ, జేఎస్పీ చేతులు కలిపింది వ్యక్తిగత ప్రయోజనాల కోసం కాదు. అధికారంలోకి వచ్చిన తర్వాత పేదలకు అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. అధికారంలోకి వచ్చిన 5 ఏళ్లలో యువతకు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం. ఉద్యోగం వచ్చే వరకు ప్రతి నెల నిరుద్యోగ భృతి కింద 3,000 ఇస్తాం. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాగానే తల్లికి వందనం పథకం కింద విద్యార్థులకి ఏటా 15,000 ఇస్తాం. అన్నదాత పథకం ద్వారా రైతులకు ఏటా 20,000 ఇస్తాం. పథకం కింద ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తాం. 18 నుండి 50 సంవత్సరాల వయసు గల మహిళలకు ఆడబిడ్డ నిధి ద్వారా నెలకు 1,500 ఇస్తాం. ఆర్టీసీ బస్సుల్లో మహిళలను ఉచితంగా ప్రయాణం చేసే అవకాశాన్ని అమలు చేస్తాం. టీడీపీ, జేఎస్పీ, బీజేపీ కూటమి 50 ఏళ్లు పైబడిన బీసీలకు, 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తుంది. అలాగే వృద్ధాప్య పెన్షన్ను 3,000 నుంచి 4,000 వరకు పెంచుతాం. ప్రతి నెల 1వ తేదీ వారి ఇంటి వద్దకే పెన్షన్లు అందజేస్తాం. మహిళలకు నైపుణ్యాలు, ఆర్థిక అవకాశాలు పెంపొందించేందుకు కళలు రేఖల పథకం కింద వడ్డీ లేని రుణాలు అందజేస్తాం. పై చేస్తున్న ఈ పోరాటం మనతో కలిసి వచ్చే ప్రజల గొంతుకే ప్రజాగళం. అందరం కలిసి ఆంధ్రప్రదేశ్ బాగు కోసం సానుకూలంగా మార్పు తీసుకొస్తాం. కాబట్టి మనం మన ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఖచ్చితంగా గెలిపించుకొని తిరిగి ఈ ప్రభుత్వం ద్వారా మనము అన్ని పథకాలతో లబ్ధి పొందాలని కోరుకుంటున్నాను.